హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము ప్రసంగి గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ వాక్యము. ఏడుగురికిని ఎనమండుగురికిని భాగం పంచిపెట్టుము, భూమి మీద ఏమి కీడు జరుగునో నీవెరగవు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, భూమి మీద నివసిస్తున్న నరుల జీవితాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. ఈ యొక్క మనిషి జీవితం ఇంతలో కనబడి అంతలో మాయమయ్యేదిగా ఉంటుంది కనుక దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, నీవు కష్టపడి సంపాదించిన నీ భాగములో, నీవు నీ చేతిలో ఉన్న దాంట్లో, నీవు కష్టపడిన దాంట్లో ఎనమండుగురికిని లేదా ఏడుగురికిని ఎనమండుగురికిని పంచిపెట్టాలంట, భాగముగా పంచిపెట్టాలంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంటే ఈ యొక్క భాగముగా నువ్వు పంచిపెట్టిన పంచిపెట్టడం వల్ల నీకు ఒకవేళ పరిస్థితులు ఎలా ఉంటాయో ఎవరికి తెలియదు కదా. ఒకవేళ నీ జీవితంలో కీడుగాన జరిగినప్పుడు నువ్వు పంచిపెట్టిన నీ నీ భాగము, నీ కష్టార్జితము, నీ ఆహారము తిరిగి నీకు అందించబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. తిరిగి నీవు ఆ కీడులో మేలును చూస్తావు. ఆ కీడులో నువ్వు త పడిపోకుండా నీవు మేలుతో నింపబడతావు. కీడును అనుభవించకుండా దేవుడు నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఇస్తారు. కనుక ప్రియ దేవుని సంగమా, పంచి పెట్టేవారుగా మార్చబడండి. చాలామంది పిసినారులుగా, ఒక్క రూపాయి బయటికి పోకుండా, పిల్లికి బిచ్చం పెట్టకుండా, పే పే కనికరించకుండా, కొంతమంది కొంతమందికి దయ చూపకుండా ఉంటారు. అటువంటి హృదయాలు మీకు ఉండకూడదని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దయ కలిగి ఉండండి, కనికరించండి. దేవుడు చెప్తా ఉన్నాడు, వాక్యం సెలవిస్తూ ఉంది. నువ్వు నువ్వు నీ జీవితంలో భాగం పంచాల్సిన వాళ్ళు ఉన్నారు. ఆస్తి భాగము కష్టపడి సంపాదించినది కొడుకులకే ఇస్తారు కదా, కొడుకులకి, బిడ్డలకి, రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళకి ఇస్తారు, నిజమే. కానీ అదే భాగమును కూడా నీవు ఆశ్రయంగా అనేక మందికి నువ్వు చేయగలిగినది చేసి మేలు చేస్తే నీకు కీడు సమయంలో ఈ మేలంతా కూడా పొందుకుంటావు. నువ్వు సంపాదించిన ఆహారము నువ్వు ఒక్కడివే తినొద్దు, నువ్వు ఒక్కదానివే తినకు, పెట్టాల్సిన వాళ్ళకి పెట్టడం నేర్చుకోండి. అలాగ పెట్టుకుంటూ వస్తే దేవుడు నీకు మేలు చేస్తారు. కీడు సమయంలో ఈ యొక్క చేసిన ఈ క్రియలను బట్టించి నీకు మేలు జరుగుతుందని వాక్యం సెలవిస్తుంది. నేను నాకు తోచిన, నాకు దేవుడు ద్వారా తెలియజేయబడినటువంటి మాటలు ఏంటంటే, ఎన్నుమండుగురు లేదా ఏడు ఏడు మంది లేదా ఎనుమండుగురికి భాగం పంచిపెట్టమంటే, ఒకవేళ దేవుడు మనకిచ్చిన కష్టార్జితంలో వచ్చిన భాగము అంటే వంద రూపాయలు మనం సంపాదిస్తే వంద రూపాయలు లేదా ఒక ఒక భోజనం మనం చేసుకు కొంత భోజనం మనం చేసుకుంటే మన భోజనంలో లేదా మన నెలలో భోజనంలో లేదా మనం తినే ఆహారం లేదా మనం సంపాదించిన డబ్బులో ఏడుగురు లేదా ఎనమండుగురు అంటే నేను నాకు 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 ఆత్మ ప్రేరేపణలో ఏడు ఎనమండుగురు అంటే మొదటిగా దేవునికి దేవుని భాగము తీయాలి, దశమ భాగం. అసలు కొత్త నిబంధనలో మొత్తము దేవుని పరిచర్యకు వాడితే ఎంతో మేలు. అది అపోస్తుల నుండి నువ్వు కొత్త నిబంధన సంఘంలో అపోస్తులు అలాగ చేసుకునేవారు. కానీ అంతగా ఎవరు అంతగా ఇచ్చేటువంటి మనసు ఉండట్లేదు. ఈ దశమభాగం విషయంలోనే పూర్తి ఆర్గ్యుమెంట్ వచ్చేసింది. పూర్తిగా ఇవ్వాలనేటువంటి మనసుని తుంచేసుకునే పరిస్థితి తీసుకొని వస్తూ ఉన్నారు చాలామంది. కానీ ఇచ్చే మనసు కలిగి ఉండాలనే దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి మొదటగా దేవునికి దశం భాగము త తన మందిరంలో, దేవుని మందిరములో సమృద్ధిగా ఆహారం ఉండునట్లు దేవుని సన్నిధికి తీసుకురావాల్సిన భాగము దశం భాగము. రెండవది సేవకునికి ఇవ్వాల్సినటువంటి కృతజ్ఞతార్పణలు అయితేనేమి, ప్రథమ ఫలములు అయితేనేమి, అది మరి సేవకునికి ఇవ్వాల్సిన భాగము. తర్వాత పరదేశికి, నీ నీ చుట్టుపక్కల పరదేశులు అంటే ఏ ఎక్కడి నుండో వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి నువ్వు సహాయం చేయాల్సిన కొలది ఆహారం విషయంలో కానీ దేంట్లో కానీ చేయడానికి. అట్లనే అందరినీ తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టుకొని మోసపోవద్దు, జ్ఞానం కలిగి చేయండి మేలు. తర్వాత విశ్వాసులకి చూడండి, మందిరాల్లో విశ్వాసులకి భోజనాలు ఏర్పాటు చేయడం కానీ, అలాగా నువ్వు సంపాదించిన దాంట్లో, నువ్వు కష్టపడిన దాంట్లో భాగం వేయాలి. తర్వాత బీదలకి, బీదలు తినడానికి తిండి లేక కొట్టుమిట్టాడుతున్న మనుషులు ఎంతోమంది ఉంటారు. మనం మన ఎదురుగా కొంతమందిని పెట్టినాడు అట్టోళ్ళని అంటే మనము ఖచ్చితంగా ఆ బీదలకి చేయి చాపాలి. తర్వాత దిక్కులేని వారికి, ఏ దిక్కు దేశ లేకుండా ఉంటారు, వాళ్ళకి కూడా మనము సహాయం చేయాలి, భాగం చేయాలి. తర్వాత విధవరాండ్లకి, అంటే విధవరాండ్లు ఉంటారు, భర్త కోల్ భర్తను కోల్పోయి ఒంటరి జీవితం జీవిస్తూ ఉంటారు, పిల్లలు లేక భర్తను కోల్పోయి అలా ఒంటరి బ్రతుకులు అయి ఉంటాయి. అలాంటి వాళ్ళకు కూడా సహాయము భాగము చేయాలంట. తల్లిదండ్రి లేని వారికి, తల్లిదండ్రి ఇద్దరు కోల్పోయి ఉంటారు, రోగాలు వచ్చో ఏదైనా యాక్సిడెంట్లలోనో ఎలాగనో చనిపోతే చిన్న పిల్లలు కానీ కొంత చిన్న వయసులో పెద్ద వయసులో కానీ పోయినప్పుడు వాళ్ళు దిక్కు లేకుండా ఉంటారు, తల్లిదండ్రులు లేని వారుగా ఉంటారు, ఆశ్రయం లేని వారుగా ఉంటారు. వాళ్ళకు కూడా భాగం అంట, భాగాలు తీయాలంట. భాగము ఇవి అర్థమవుతుంది నేను చెప్పేది భాగం. ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఎకర పొలం ఉందంటే రెండు భాగాలు చేస్తాం కదా, అలాగ అర్ధ ఎకర ఒకరి భాగం ఇంకొకరికి ఒక, అంటే నువ్వు సంపాదించే వంద రూపాయల్లో ప్రతిసారి నీ కష్టార్జితంలో ఏడు ఎనిమిది భాగాలు చేసి పెట్టాలను. ఒక రూపాయి బీదలకి, ఒక రూపాయి దిక్కులేని వాళ్ళకి, ఇలాగా అన్నీ ఒక్కొక్క. నేను అంటాను మా సంఘ బిడ్డలకి, నేను డబ్బా పెట్టి డబ్బాలు పెట్టుకొని పెట్టుకోండి, బీదలకి డబ్బాలు పెట్టించిన నేను కష్టార్జితంలో మీకు వచ్చిన కష్టార్జితంలో ఖచ్చితంగా మూడు పర్సెంట్ బీదలకి తీయండి అని చాలామందికి మేము చెప్పడం జరిగింది. బీదలకి ఖచ్చితంగా బీదలకి డిసెంబర్ సమయంలో సహాయం చేస్తాం. అలాగా చేస్తే మనకి కీడు విషయం, కీడు ఒకవేళ కలిగినప్పుడు దేవుడు ఇవన్నీ జ్ఞాపకం చేసుకొని కీడును మేలుగా మార్చి క్రియలను బట్టి ఇచ్చే ప్రతిఫలం పొందుకుంటాము. ఇచ్చే మనసు కలిగిన కలిగి ఉండాలని దేవుడు చెప్తా ఉన్నాడు. అది నేర్పిస్తున్నాడు ప్రభు, ఇలా చేయండి ఇలా చేయండి అని నేర్పిస్తున్నాడు. అంత మొత్తం ఏమండంలే, వంద రూపాయలు సంపాదిస్తే వంద ఇయ్యమని చెప్పడంలే, భాగం వేసుకో, కొంత వీళ్ళకి భాగం వేసుకో, కొంత భాగం తీసి పెట్టు వాళ్ళకు భాగంగా. అంటే దేవుడు ఒక హక్కుగా వాళ్ళకు నీ జీవిత కష్టంలో తీసి పెట్టమని చెప్తా ఉన్నాడు, వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియ దేవుని సంగమా. కాబట్టి అలా చేసే వాళ్ళు ఎవరు ఉన్నారండి ఈ ఈ కాలంలో? ఎవరు అలాగ చేసే వాళ్ళు లేరు. ఏదో ఎప్పుడో తగిన ఏదో మనకు తోచినంత ఇద్దాంలే అనేసి అట్లా ఇచ్చేస్తున్నారు. కానీ భాగాలుగా కష్టపడిన జీతంలో భాగంగా తీసి పెట్టే వాళ్ళు లేరు. ఇది ఖచ్చితంగా నా ఇంట్లో నుండి విధవరాళ్ళకి ఇంత పోవాలా, బీదలకి ఇంత పోవాలా, దిక్కులేని వాళ్ళకి ఇంత పోవాలా అని తీసి పెట్టి దాన్ని ప్రభు దగ్గర ప్రార్థన చేసి దేవుడు అటువంటి వాళ్ళని నీ దగ్గరికి నీ ఎదురుకి నడిపిస్తాడు. అప్పుడు వాళ్ళకి ఇచ్చేసేసి నీవు వాక్య ప్రకారంగా నిలబడుతున్నాను అనేది ఒక గొప్ప తృప్తిని, ఒక గొప్ప విశ్వాసంలో ఎదుగుదలను కలిగిస్తుంది అన్నమాట. ఆ విధంగా దేవుని వాక్య ప్రకారంగా నడుస్తూ నడుస్తూ పోతే దేవుడు నిన్ను చూస్తాడు, నీ క్రియలకు తగిన ఫలం వస్తుంది. ఇలా సేవకులు ఎప్పుడైతే ఈ యొక్క వాక్యము ఈ యొక్క వాక్యం అంటే ఇచ్చే వాక్యం నువ్వు నీ నీ కష్టార్జంలో ఇవ్వాలి అని వాక్యం చెప్పినప్పుడు సేవకులను చాలా మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు. ఆ సేవకులని ఎప్పుడు ఏమంటారు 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 అడుగుతారు అడుగుతారు అడుగుతారని. కానీ భాగంగా ఇవ్వాలంట. భాగం అంటే హక్కు తెలుసా? హక్కు. దేవుడు నీ కష్టార్జితంలో వాళ్ళకి హక్కునిచ్చినాడంట. అంటే ఖచ్చితంగా నువ్వు చేస్తే ఆ ఖచ్చితంగా నువ్వు చేసిన దాన్ని బట్టి ఇచ్చి నీకు మేలు కలుగుతుంది. అది ఎవరిని బట్టి చేస్తావు? దేవుణ్ణి బట్టి చేస్తావు.
దేవుడు నీకు చెప్పిన దాన్ని బట్టించి చేస్తావు. దేవుడు చెప్తున్నాడు, ఇది ఒక ఆజ్ఞగా తీసుకొని చేస్తే గాన గొప్ప దీవెనలు పొందుకుంటారు. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వించండి తండ్రి. నిజంగా నా తండ్రి నువ్వు వాక్యం బోధించినట్లుగా ప్రభా, నువ్వు చెప్పిన మాటలు నీ నీ యొక్క బిడ్డలు నాయన జ్ఞానము కలిగి సొలొమోను రాసిన ఈ ప్రసంగి గ్రంథంలో తెలియజేసిన ఈ మాటలను బట్టించి సంతోషపడుతున్నాం ప్రభా. నిజంగా ఇచ్చే మనస్సును నాయన ప్రతి బిడ్డకు కూడా కలిగించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఎంతోమంది నాయన, ఎంతోమందికి నాయన తిన్న తినే ఆహారాన్ని కూడా నాయన ఖచ్చితమైన భాగంగా చేసి పంచే కృప దయచండి అయ్యా. నీ కృపను దయచండి తండ్రి. వాక్యానుసారంగా బ్రతుకున్నట్లు, వాక్యంలో బలపరచబడినట్లు, నీ కొరకై లోకంలో సాక్షులుగా ఉండునట్లు సహాయం దయచేయమని. ఈ ఇవ్వటమే కాదు నాయన, వాక్యానుసారంగా పరిశుద్ధ బ్రతుకు, ప్రార్థనా జీవితాలు ప్రతి బిడ్డకు దయచేయాల్సిందిగా ప్రార్థిస్తూ, నీ రాకకై ఎదురు చూస్తూ నీ సన్నిధిలో వర్ధిల్లే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.